ああ。Oh. Oh. ముప్పై తొమ్మిది ఇరవై నాలుగు శుభ సోమవారం గురుకుంద ఈరన్న ఆ ఆశీస్సులతో గోవులకు ఏదో ఒక టైంలో ఎంతో కొంత దాన పెట్టండి మన సనాతన ధర్మాన్ని మనమందరము కలిసి చాటు చెబుతాం ఇట్లు కాయగూర్ల లక్ష్మీ ప్రసాద్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ ఫైవ్ ఫోర్ వన్ డబల్ ఫోర్ సెవెన్ అదేవిధంగా విజయవాడలో వరద బాధితులకు బంగ్లాదేశ్ ఉండే హిందువులకు ఆ పరమేశ్వరుని ఆశీస్సులో ఉండడమే కోరుకుంటూ సర్వే జనా భవంతు